దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. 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 ఈ పక్క హలో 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 దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం.
ఎవరికి వచ్చేస్తుంది? బాగా వైర్ ఏదో డిస్టర్బెన్స్ వచ్చేస్తున్నట్టుంది.
రాత్రికాల సమయమున జాన్ బాబు అలాగే ఒలివా గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా విశాఖపట్నము నుండి జాన్ రాజు గారి యొక్క ఆధ్వర్యములో పుట్టినరోజు సందర్భంగా స్తుతి ప్రార్థన ప్రారంభించబడుచున్నదని మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుని ఈ స్తుతి ప్రార్థనను ప్రారంభించుకుందాం. మహాపరిశుద్ధుడైనటువంటి ప్రభువా, కృపగలిగిన తండ్రి, ఆశ్చర్యకరుడ, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, మహిమా స్వరూపుడా, ప్రేమ కలిగినటువంటి రాజా, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రాత్రికాల సమయములో నీ ప్రియ బిడ్డలు గృహములో జాన్ రాజు గారి యొక్క కుటుంబములో స్తుతి ప్రార్థనను ప్రారంభించుకొనుచున్నాం. ఈ స్తుతి ప్రార్థన ద్వారా నీ బలమైన కార్యము మా బ్రతుకులలో, మా జీవితములలో జరిగించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. సహాయ సహకారములు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ సన్నిధిని ప్రకాశింపచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ కూడిక ఆది నుండి అంతము వరకు కూడా ప్రభువా, మీ ఆత్మ నడిపింపులో మీరే నడిపించుమని, సహాయము చేయమని, పాటల ద్వారా, సాక్ష్యము ద్వారా, వాక్యము ద్వారా మీరు మహిమపరచబడమని త్వరగా రానటువంటి యేసునామమున ప్రార్థించి ఈ కూడికను ప్రారంభించుచున్నాము పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. పరమ తండ్రి. ఇది ఇక్కడ మంచిది.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయములో మరి ప్రియులు జాన్ రాజు గారి యొక్క కుమారుడు, పెద్ద కుమారుడు జాన్ మాణిక్యరత్నం, ఆ పోస్ట్ పెట్టు, జాన్ మాణిక్యరత్నం పుట్టినరోజు సందర్భముగా సింగిల్ ఫోటో ఉంటుంది. మరి ప్రత్యేకమైన స్తుతి ప్రార్థన అధికారి ప్రారంభించబడినది. అలాగనే మరి అలుగు జాన్ రాజు గారి కుమారుడు, పెద్ద కుమారుడు జాన్ మాణిక్యరత్నం పుట్టినరోజుని బట్టి ప్రభుని మహిమపరుస్తూ ముందుగా జాన్ మాణిక్యరత్నంకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాం. రెండవదిగా వారి కుమార్తె ఒలీవ గారు, వారి పుట్టినరోజు ఈరోజు కనుక వారు దూరదేశంలో ఉన్నారు. మరి ఒలీవ గారికి కూడా, జాన్ రాజు గారు కుమార్తె ఒలీవ గారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు ముందుగా తెలియచేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ముందుగా తెలియచేస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. మంచిది. సమయంలో ఒకటి రెండు పాటలు పాడుకొని ప్రభుని మహిమపరుచుకుందాం. ఈ బిడ్డలను ఎన్ని సంవత్సరాలు కాచి కాపాడిన దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అందరిని బట్టి మొదటిగా నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును అనే పాట పాడి ప్రభుని మహిమపరుచుకుందాం. మరి ఏ వేంజలో నేను ఈ పాట పాడతాము, అందరూ కూడా మాతో పాటు ఏకీభవించిందా. నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. నీవు చేసిన ఉపకారములకు నేనేం చెల్లింతును. నీవు
చేసిన
ఉపకారములకు నేనేమి
చెల్లింతును?
ఏడాది దూడలనా, వేలాది
పొట్టేళ్ళనా,
వేలాది దూడలనా,
వేలాది పొట్టేళ్ళనా,
నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును?
నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును?
వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా?
గర్భఫలమైన నా
జ్యేష్ఠ పుత్రుని
నీకిచ్చిన చాలునా?
నీవు
చేసిన
ఉపకారములకు
నేనేమి చెల్లింతును?
నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును?
మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివ సిల్వలో. మరణ పాత్రుడనయ్యున్న నాకై మరణించితివ సిల్వలో. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. కరుణ చూపి నీ జీవ మార్గాన నడిపించుము యేసయ్యా. నీవు చేసిన ఉపకారములకు
నేనేమి చెల్లింతును?
నీవు
చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును?
హల్లెలూయా.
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 మంచిది. అలుగు జాన్ మాణిక్యరత్నం అలాగే అలుగు ఒలివ గారి పుట్టినరోజు సందర్భంగా తండ్రి గారు జాన్ రాజు గారి యొక్క ఆధ్వర్యములో స్తుతి ప్రార్థన ప్రారంభించబడినది. ప్రేమతో ప్రతి ఒక్కరిని ఈ ప్రార్థన కూడికకు ఆహ్వానిస్తూ ఉన్నాం. మరొక పాట పాడి ప్రభువుని స్తుతించుకుందాం. ఏంజెలు వచ్చి ఒక ప్రత్యేకమైన పాట పాడి ప్రభువుని స్తుతించాలని కోరుతున్నాను.
హల్లెలూయా. దేవుని నామానికి వందనాలు. పాస్టర్ గారికి వందనాలు. లైవ్లో ఉన్న అందరికి వందనాలు. హల్లెలూయా. కంటి పాపలా కాచినవయా, చంటి పాపను మూసినట్టు మూసినవయా, చేతి నీడను దాచినవయా, తోడుగా మా ముందరే నడచినవయా, పోషించినవయా, బలపరచినవయా, భయము వలదని ధైర్యమునిచ్చినవయా, నడిపించినవయా, కాపాడినావయా, ఓటమంచులో విజయమునిచ్చినావయా. మా తలంపులు కావు నీ తలంపులే, మా జీవితాలను నెరవేర్చినావయా. మా ఊహలే కాదు నీ ప్రణాళికే, మానక సమయానికి నెరవేర్చినావయా. కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మూసినట్లు మూసినావయా, చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడిచినావయా.
కింద స్టెప్పులన్నీ పోయే చూడు లైవ్లో.
ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూసాముగా, ఆశలేడి ఆశలవ్వగా సోలిపోయాముగా, దారే కానక ఆగిపోయాముగా, అంధకారమే అలుముకోగా అలసిపోయాముగా. అనుదినమున నీ మాటలే ఆదరించి నడిపించగా, అనగారిన మా జీవితాలను చిగురింపజేసెగా. ప్రతిక్షణమున నీ సన్నిధే ధైర్యపరచి బలపరచగా, చితికిన మా జీవితాలను వెలుగింపజేసెగా. కన్నీరు తుడిచినావు,
నాట్యముగా మార్చినావు, ఎనలేని ప్రేమ మా పైన చూపి కంటి పాపలా కాచినావయా, చంటి పాపను మోసినట్లు మోసినావయా, చేతి నీడలో దాచినావయా, తోడుగా మా ముందరే నడిచినావయా.
ఊహించు వాటి కంటే
ఎంతో అధికముగా హెచ్చించినావు దేవా, నీ ప్రేమ మధురము. ఏ మంచి లేని మాకు మా మంచి కాపరై దీవించినావు దేవా, నీ ప్రేమ మధురము. హీనులం బలహీనులం నిలువలేక పడిపోయినా లేవనెత్తి బండపైనే నిలబెట్టినావుగా.
చీటికి మాటి మాటికి మా నమ్మకమే కోల్పోయినా అడుగడుగునా నీ నమ్మకత్వమును
కనుబరచినావుగా.
పోగొట్టుకున్నదంతా రెట్టింపు చేసినావు. నీ గొప్ప ప్రేమ మా పైన మా ముందరే నడిచినవయా, పోషించినవయా, బలపరచినవయా. భయము వలదని ధైర్యమునిచ్చినవయా, నడిపించినవయా, కాపాడినవయా. ఓట మంచులో విజయమునిచ్చినవయా. మా తలంపులో కావు నీ తలంపులే మా జీవితాలలో జరిగించినవయా. మా ఊహలే కాదు నీ ప్రణాళికే మానక సమయానికి నెరవేర్చినవయా. కంటి పాపలా కాచినవయా, చంటి పాపను మోసినట్లు మోసినవయా. చేతి నీడలో దాచినవయా, తోడుగా మా ముందరే నడిచినవయా.
హల్లెలూయా.
పాడాను.
పాడవా?
హల్లెలూయా. దేవుని నామానికి వందనాలండి. అయ్య గారికి వందనాలు, జాన్ రాజ్ గారి కుటుంబానికి వందనాలు. కూడా వచ్చిన మీ అందరికీ, సంఘం
ఏ కట్ చేసి మరొక ఫేస్బుక్లో వస్తాను.
లైవ్లో ఉన్న అందరికీ వందనాలు. హల్లెలూయా.
ఫేస్బుక్లో రావట్లేదంటే ఆపేసి మళ్ళీ. మళ్ళీ స్టార్ట్ చేయాలి.